Janata Telugu TV news కి స్వాగతం. ఇందిరమ్మ ప్రాతినిధ్యం వహించిన మెదక్ పార్లమెంటు నాడు ఇందిరాగాంధీ మెదక్ పార్లమెంట్ అభివృద్ధి జరిగింది. నీలం మధుతో పూర్వ వైభవం మెదక్ పార్లమెంట్ అభివృద్ధి చేసుకుంటాం గజ్వెల్ కోఆర్డినేటర్ పొత్న ప్రమోద్ తెలిపారు. మెదక్ పార్లమెంట్ పరిధిలో గజ్వెల్ నుండి మొదటిగా అభివృద్ధికి బాటలు వేస్తామని మెదక్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ అన్నారు. మైనంపల్లి హనుమంతు మాట్లాడుతూ బీఆర్ఎస్ అభ్యర్థి కన్నా గజ్వెల్ నుండి ఒక్క ఓటు మెజార్టీతో గెలిపించి మొదట పార్లమెంట్ గజ్వెల్ నుండి అభివృద్ధి ప్రారంభిస్తామని గజ్వెల్ నుండే ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది.
పార్లమెంట్ ఇన్ఛార్జ్గా విచ్చేసిన మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమోదన్న గారు, పిసిసి ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా మా తమ్ముడు సీనియర్ మోస్ట్ నాయకుడు, ఎన్నటి నుంచో సోదరులకు, ఇక్కడికి విచ్చేసిన గజ్వెల్ నియోజకవర్గ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా
ఇన్ఛార్జ్ గారికి, మా చెల్లెలు అక్ష, అదే నరసింహారెడ్డి అన్న గారికి, మోహన్ గారికి, సోదరులకు, మండల పార్టీ అధ్యక్షులకు, సర్పంచ్లకు, ఎంపీలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నాపై నమ్మకం పెట్టి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ, అదేవిధంగా ఖర్గే, కేసీ వేణుగోపాల్ గారు, దీపాదాస్ గారు, ముఖ్యంగా మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు, ఈ జిల్లా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా కొండా సురేఖ గారు, మా 7 కాన్స్టిట్యున్సీల ఒకే ఎమ్మెల్యే రోహిత్ బాబు గారు, ఆయన ఈ జిల్లాలోనే నెంబర్ 1 యువతకు డైనమిక్ లీడర్ రోహిత్ బాబు గారు, అదేవిధంగా నర్సన్న గారు, మా 7 కాన్స్టిట్యున్సీల ఇన్ఛార్జీలు అందరూ కూడా, అందరం కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం. ఎందుకంటే ఈరోజు చూడొచ్చు, కాంగ్రెస్ పార్టీ అంటే సమానత్వం. నిన్ననే మీరు మేనిఫెస్టో చూడొచ్చు, తుక్కుగూడలో అన్ని వర్గాలకు అన్ని ప్రజలకు మేలు జరిగేటట్టు రాహుల్ గాంధీ గారి మేనిఫెస్టో చూసిర్రు. అట్లనే మన ముఖ్యమంత్రి గారు 100 రోజు పరిపాలన కూడా మీరు చూడొచ్చు, గడీల పాలన. ఎందుకంటే కంచెలు, ఇనుప కంచెలు ఉంటుండే వాళ్ళ ఇంటి అక్కడ ఆడికి పోనీకి. మేము కూడా అట్లనే బీఆర్ఎస్ పార్టీలు ఉంటుంటే మైనంపల్లి హనుమంతన మేము ఆయనను కలవాడంటే ఒక 3 ఏళ్ళు పట్టింది నాకు. నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తే ముఖ్యమంత్రిని కలవాలంటే, కేసీఆర్ కలవాలంటే 3 ఏళ్ళు పట్టింది. కానీ రేవంత్ అన్న దగ్గరికి ప్రజాపాలన వచ్చినాక ఈరోజు ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండి ప్రజా నాయకుడిలాగా ఉండి ఈ సంక్షేమ పథకాలు కూడా ఎట్లయితే చూడొచ్చు మీరు, అన్ని వర్గాలకు కూడా 6 గ్యారెంటీలు ఇచ్చిన దాంట్లో 5 గ్యారెంటీలు ఈరోజు మహిళా సోదరిమణులకు చెప్పొచ్చు. ఆర్టీసీ బస్సు మనం ఎక్కుతుంటే కొమరవెల్లి నర్సల దగ్గర, కొమరవెల్లి మల్లన్న దగ్గర నుంచి మనం హైదరాబాద్ పోతుంటే ఆడవాళ్ళని అడగండి పిలిచి, అక్క మీరు బస్ టికెట్ తీసుకుంటారా, ఉచిత బస్సులు వస్తున్నారా అని అడగండి. అట్లా మాకు చిత్తశుద్ధితోటి ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అట్లనే మేము కూడా ఎంపీగా గెలిచినాక, ఈ మెదక్ పార్లమెంట్లో ఎంపీగా గెలిచినాక కూడా ఇక్కడ గజ్వేల్ కాన్స్టిట్యున్సీకి ఏవైతే నిధులు కావాలో అన్నా మేము కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. ప్రతి కార్యకర్తకు అండగా ఉంటాం, అందరినీ కలుపుకోయే నాయకుల్లాగా ఉంటాం. మీ అందరి సహకారం ఉండి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలి. అట్లనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అన్ని వర్గాలకు కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది.
ఏ ప్రభుత్వమైనా చేసిందా? మాట ఇచ్చింది, మాట ప్రకారం నెరవేర్చిండు. ఈ 100 రోజుల పరిపాలనే మనం గెలిపిస్తుంది. రేపు కూడా కాంగ్రెస్ పార్టీ దేశంలో కూడా అధికారం వస్తుంది. అందరినీ కూడా ఆకాశం ఎట్లయితే నీడనిస్తుందో కాంగ్రెస్ పార్టీ కూడా అందరికీ కూడా సమానత్వంగా చూస్తుందని చెప్పి తెలియజేస్తున్నా. మీరందరూ కూడా నన్ను మెదక్ పార్లమెంట్ నుంచి ఎంపీగా గెలిపించాలి. గెలిపించిన తర్వాత కూడా నా నిధులు, అదేవిధంగా రేవంత్ అన్న ప్రభుత్వం ఉంది, అన్ని నిధులు తీసుకొచ్చి గజ్వేల్ కాన్స్టిట్యున్సీని కూడా డెవలప్మెంట్ చేస్తామని తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.